తొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పుట్టినటువంటి ఒక గొప్ప లీడర్ మన telangana రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి ఒక్క ఆడపిల్లకి అన్ని రకాల సదుపాయాలు ఈ గవర్నమెంట్లో నేను చేస్తానని చెప్పి ఏ విధమైనటువంటి చిన్న ప్రాబ్లం లేకుండా హాస్టల్లో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకైతే మెచ్చార్జీలు పెంచినటువంటి గొప్ప ఘనత. అండ్ ఎక్కడ ఒక పర్సన్ అనుకుంటే అవుతాడు, అనుకుంటేనే అవుతాడని అనుకోని ఈరోజు సీఎం పొజిషన్కి వచ్చినటువంటి వ్యక్తి. ఆయన యొక్క జీవితం చూసుకుంటే పెయింటర్గా మొదలైనటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఆయన ఛార్జ్ తీసుకున్న తర్వాత ప్రతి విద్యార్థినికి నేను అన్నైనా తండ్రైనా భరోసాగా ఉంటానని మనందరికీ సపోర్ట్ చేస్తూ విద్యారంగంలో ఆయన విద్య ద్వారా మాత్రమే అన్ని సదుపాయాలు జరుగుతాయి, విద్య ద్వారా మాత్రమే అమ్మాయిలు అబ్బాయిలు బాగుపడతారు, విద్య ద్వారా మాత్రమే telangana ఈ దేశానికి ఆదర్శమైతని నిత్యం నిరంతరం మన కోసం నాలుగున్నర కోట్ల జనాభా కోసం కష్టపడుతున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి బర్త్డే కాబట్టి మనందరి తరపున వన్ టూ త్రీ స్టార్ట్. గట్టి క్లాప్స్. సబ్ ఒక్క మాట, ఇన్స్పైర్ అండ్ ఇగ్నైట్ ఫౌండేషన్ తరపున, శ్రీ కిచ్చనగర్ లక్ష్మారెడ్డి గారి తరపున అండ్ గౌరీ సతీష్ గారి తరపున, ముఖ్యంగా ఈ మైనార్టీ అన్ని క్యాంపసుల తరపున మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మీకు నిండైన ఆరోగ్యం భగవంతుడి ఇవ్వాలని కోరుకుంటూ మరొక్కసారి గట్టిగా సీఎం రేవంత్ రెడ్డి గారికి మన క్లాప్స్ కొడితే దద్దరిల్లిపోవాలి. Start the clap.
Subscribe us and press the bell icon for more interesting updates.